నమస్కారం అండి, నా పేరు రవిశాస్త్రి. ఈరోజు ఒక విశిష్ట వ్యక్తిని మనం కలవబోతున్నాం. వారి గురించి తెలుసుకుందాం. వారు స్వామి విశ్వాసానంద గారు. వారు నేపాల్లో వారి ఆశ్రమం ఉంది. అయితే నేపాల్ ఆశ్రమం అంటే ఏదో నార్త్ ఇండియన్ అనుకోకండి. మన మచిలీపట్నం నుంచి వెళ్ళిన ఒక వ్యక్తి నేపాల్లో ఆశ్రమం నిర్మించి అక్కడ స్థిరపడటం, వారు అనేక దేశాలు తిరగటం. వారి యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే అప్పట్లో 80స్లోనే ఐఐటిఎన్, తర్వాత పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల్లో Glaxo company, Johnson and Johnson అట్లాంటి కంపెనీల్లో పనిచేసి వారు సన్యాసం తీసుకునేటప్పటికీ వారి యొక్క శాలరీ ఇయర్లీ 75 లక్షలు, అంటే పర్ మంత్ 7 to 8 lakhs శాలరీని వాళ్ళు త్యజించి ఈ యొక్క సన్యాస ధర్మంలోకి రావటం జరిగింది. వారి వల్ల ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో ఆధ్యాత్మిక ప్రచారాలు జరుగుతున్నాయి. వారి ఇంటర్వ్యూని, వారి యొక్క జ్ఞానాన్ని. నమస్కారం స్వామీజీ.
నమస్కారం.
మీరు అసలుకి ఈ యొక్క సన్యాస ధర్మంలోకి రావాలని ఎలా అనిపించింది?
ఆ విషయం చెప్పాలంటే యాక్చువల్గా చిన్నప్పటి నుంచి కూడా మా కుటుంబ బ్యాక్గ్రౌండ్ కానీ, ఇంటికి వచ్చి పోయే పెద్ద పెద్ద గురువులు కానీ, నాకు 8వ సంవత్సరంలోనే అటువైపు చాలా అట్రాక్ట్ అవ్వడం మొదలుపెట్టాను. నా 11వ సంవత్సరంలో తాతయ్య గారితో పాటు నేపాలు, పశుపతి, ధవళగిరి, ధవలాచలం, అన్నపూర్ణ బేస్ క్యాంపులు అన్నీ తిరిగి రావడం జరిగింది. ఇంకా 16వ సంవత్సరంలో అయితే నేను డిక్లేరే చేశాను, నేను బ్రహ్మచర్యంలోనే ఉంటాను. ఎందుకంటే మా ఇడలో 16, 17, 18 సంవత్సరాల్లోనే కొంచెం మ్యారేజ్కి ప్రపోజల్ స్టార్ట్ అయిపోతాయి, మాటలు జరగడం స్టార్ట్ అయిపోతూ ఉంటాయి.
మ్యారేజ్ ఆ టైంలో.
సో నేను ముందే డిక్లేర్ చేశాను. అప్పుడు మా అమ్మగారు చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే సన్యాసానికి అప్పుడు సన్యాసము అని తెలియదు కరెక్ట్గా, కానీ మనం ఈ లైన్లో ఉండద్దు. సో అప్పుడే నేను డిక్లేర్ చేశాను, నేను ఈ చదువు అన్నీ మానేసి గురువుగారి దగ్గరికి వెళ్ళిపోదాము, కానీ మంచి చదువులు చదువుతున్నావు, మంచి యాక్టివ్గా ఉన్నావు అని చెప్పి ఏదో మనల్ని ఎంకరేజ్ చేసి, ఎప్పుడన్నా వెళ్ళొచ్చులే, నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు తప్పకుండా అటువే ఉండు, కానీ చదువు వదలకు. సో ముందుకెళ్ళి ముందుకెళ్ళి నా 27వ సంవత్సరంలో కూడా మళ్ళీ ఒకసారి అన్నీ మానేద్దామని. అలాగా చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మికంలోనే తాతయ్య గారితో, ఇద్దరు తాతయ్యలతోటి తిరగడం, మళ్ళీ ఇద్దరు తాతయ్యలు కూడా చాలా మంచి గొప్ప గొప్ప వాళ్ళతో మనం కలవడం. నేను వినోబా గారిని ఇంత దగ్గరగా చూశాను, వినోబా భావే గారిని. దాని తర్వాత జాబ్లో ఉన్నప్పుడు, జాన్సన్ అండ్ జాన్సన్లో ఉన్నప్పుడు మా కొన్ని సర్జికల్ ప్యాడ్స్ గామా రేడియేషన్తో స్టెరిలైజ్ అవుతాయి.
హ్మ్.
వాటిని అబ్దుల్ కలాం గారికి శాంపుల్ ఇవ్వడం కోసం నన్ను పంపించారు కంపెనీ.
హ్మ్.
సో ఆయనతో పాటు మంచి డీల్ ఫిక్స్ చేసుకురావడం, అది ఎంత బిజినెస్ డీల్ అయినా మేమిద్దరం ఫస్ట్ పరిచయంలోనే ఏదో స్పిరిచువల్ ఆత్మానందంతో ఆనందం చేసుకోవడం.
హ్మ్.
తర్వాత ఆయనతో పాటు ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు 2 రోజుల పాటు ఆయన గెస్ట్గా మొఘల్ గార్డెన్లో ఉండి రాష్ట్రపతి భవన్లో ఉండటం. దాని తర్వాత ఆయన రిటైర్ అయిన తర్వాత ఒక 2 వారాల పాటు నేను అన్నా యూనివర్సిటీలో ఉండి ఆయన వంట చేసిన రసమన్నము తిన్నాం, నా వైపు నుంచి కూడా సేవలు చేశాం.
హుహు. హుహు. హ్మ్.
అలాగే ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది. కానీ 1999లో ఎప్పుడైతే మా అమ్మగారు దేహం వదిలారో, తండ్రి గారు ఆరోగ్యం చాలా క్షీణించింది. పెద్ద అన్నయ్యలు వదినలు అందరూ వాళ్ళ వాళ్ళ జీవితాల్లో బిజీగా ఉన్నారు.
హ్మ్.
సో కానీ నాకేదో అనిపించింది, సరే ఆయనకు సేవ చేద్దాం,
హ్మ్.
ఇక పర్టికులర్గా సన్యాసంలోకి వద్దామని ఎప్పుడు సీరియస్గా ఆలోచించలేదు.
హ్మ్.
లేకపోతే ఆధ్యాత్మికతలో ఉండడం, భక్తితత్వంతో ఉండడం, పెద్ద పెద్దలను కలవడం, గొప్ప గొప్ప వాళ్ళు వినటం అవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
రకరకాల శాస్త్రాలు అధ్యయనం చేయడం, పెద్దవాళ్ళ సాంగత్యంలో ఉండటం వలన, పండితుల సాంగత్యంలో ఉండటం వలన వేదాలు చదవడం, ఉపవేదాల గురించి తెలుసుకోవడం, కొన్ని ఉపనిషత్తులు కూడా చదవడం.
హ్మ్.
అలాగే ఇక అష్టాదశ పురాణాలు అయితే ఎప్పుడు మన ముందే జరుగుతున్నాయి కాబట్టి దాంతో నేను మహాశివపురాణానికి చాలా అట్రాక్ట్ అయ్యేవాడిని.
మహాశివపురాణం.
మహాశివపురాణానికి నన్ను నేను నందిగా ఊహించుకోవడం, అలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉండేవి.
హ్మ్. హుహు. హ్మ్.
సో 1999లో ఇక నాన్నగారి శరీరం కూడా వదిలిన తర్వాత నేను ఇక గురువుగారి దగ్గరికి వెళ్ళి, మా గురువుగారు కూడల సంగమ బసవేశ్వరుడి యొక్క జన్మస్థానము కర్ణాటకలో.
హ్మ్. కర్ణాటక. హ్మ్.
మేము వీరశైవ శైవ బ్రాహ్మణులోనే వీరశైవ ధర్మంతో ఉండేవాళ్ళం.
హుహు.
సో స్లోగా నేను లింగాయతిజం వైపు అట్రాక్ట్ అవ్వడం, మరి దాంతో నేను ఇప్పుడు లింగాయత ధర్మం ప్రకారం నేను ఒక లింగాయత సన్యాసిని.
హుహుహు. హ్మ్. ఓకే.
తర్వాత 1999 నుంచి 2001లో నేను సన్యాసం తీసుకున్నాను.
2001. హ్మ్.
2001లో. కానీ జీవితం మటుకు 1999 నుంచే ఇక ఈ లైన్లోనే తెల్ల బట్టలతోనే ఉండడం, చేనేత బట్టలతో ఉండడం.
అసలకి నేపాల్ ప్రాంతానికి మీరెలా అట్రాక్ట్ అయ్యారు?
చాలా మంచి ప్రశ్న.
హ్మ్. ఆ!
ఇంకా మీరు అడగలేదు అంటే అని ఎదురు చూస్తాను.
హ్మ్.
నా చిన్నప్పటి నుంచి, నా 11వ ఏట ఎప్పుడైతే వెళ్ళానో అప్పటి నుంచి కూడా ఈ హిమాలయాలు, ఈ తెల్ల కొండలు, మంచు కొండలు, మళ్ళీ మన ముక్తినాథుడు, అన్నపూర్ణ కైలాసం, ఇవన్నీ మనకి ఎంతో అట్రాక్ట్ చేస్తూ ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమైందంటే తర్వాత ఎన్నోసార్లు నేను వెళ్ళాను, రకరకాల ప్రోగ్రామ్స్ అప్పుడు వెళ్ళాను. కానీ 2015లో జరిగిన ఎర్త్క్వేక్ ఆ టైంలో మేము నోయిడాలో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
సుదర్శన్ టీవీ అని ఒకటి ఉంది.
హుహు.
వాళ్ళు కొంచెం ఎక్కువగా గోరక్ష అభియానంలో నేను కూడా వాళ్ళకి చాలా సమయం ఇస్తూ ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
వాళ్ళతోటే 1.5 year ఉన్నాను కూడా.
హ్మ్.
వాళ్ళ బిల్డింగ్లోనే 5th ఫ్లోర్లో ఉండి రోజు పొద్దున్నే 7:30 నుంచి 8 వరకు గో ఆధారిత జీవనం, గో ఆధారిత వ్యవసాయం, వైద్యం, సేద్యం, నైవేద్యం, ఆ టాపిక్ మీద రకరకాల భాషల్లో
హ్మ్. హుహు. హుహు. ఓకే.
చాలామందిని పిలవడం, దాన్ని అంటే మన గోమాత యొక్క విశిష్టాన్ని తెలియజేయడం. ఆ సమయంలో జరుగుతున్న టైంలో ఈ ఎర్త్క్వేక్ జరిగి ఎంతో ఇదైందని చెప్పి తెలిసి మేము ఏం చేసామంటే 27 ట్రక్కుల సహాయార్థం ట్రక్కులు తీసుకువెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు మేము ఇస్తున్నది వాళ్ళు చేస్తున్నది కాకుండా ఇండియన్ ఆర్మీ కూడా 25,000 మంది వచ్చారు.
హుహు.
అప్పట్లో వాళ్ళకు కొన్ని వాలంటరీ హ్యాండ్స్ కావాలి.
హ్మ్.
సో ఆ టైంలో నేను కూడా ఇక మన బట్టలన్నీ తీసి పక్కన పెట్టి ఆ ఆర్మీ వాళ్ళ నిక్కరు బనియాని వేసుకుని చక్కగా వాళ్ళతో చేసాం.
హుహు. హ్మ్.
మన దక్షిణ భారత టీవీ ఛానల్స్ కూడా వచ్చినాయి. అదిగాక అక్కడ వాళ్ళు చాలామంది ఇలాంటి ఆహా స్వామి గారు కూడా ఇలాగా చదువుకున్న వాళ్ళ, ఇక వాళ్ళకి అందరికీ హిందీ వచ్చు బాగా.
హ్మ్. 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 హ్మ్.
నేను కొంచెం నార్త్ ఇండియా సైడ్ తిరగడం వల్ల హిందీ కూడా నేను కొంచెం నేర్చుకున్నాను.
హ్మ్.
ఆ హిందీ నేర్చుకోవడం అనేది నేను మన మిత్రుడు రాజీవ్ దీక్షిత్కి నేను చాలా రుణపడి ఉంటాను. ఆయనతో పాటు కూడా మేము స్వదేశీ అభియానంలోనూ చాలా కార్యక్రమాలు చేశాం.
హ్మ్. హ్మ్.
సేవాగ్రామాశ్రమంలో ఉండటం వలన అందుకనే ఖాదీతోటి మేము చాలా జోడు అవినాభావ సంబంధంతో ఉంటాం.
హ్మ్.
సో అప్పటి నుంచి ఎర్త్క్వేక్ తర్వాత నుంచి వాళ్ళే ఒక ఆఫర్ చేశారు, స్వామి గారు మీలాంటి వాళ్ళు ఉంటే కొంచెం మా పిల్లల చదువులు బాగుపడితే మా యువకులు కూడా కొన్ని నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ చదువు తక్కువ, వ్యసనాలు ఎక్కువ, ఎందుకంటే టూరిజం బేస్ కంట్రీ కదా అది.
హ్మ్. హ్మ్. హుహు.
ఎన్నో సంవత్సరాల నుంచి మరి అదొక సిస్టమ్ అయిపోయింది.
హుహు.
సో మేము ఏమనుకున్నాం, సరే కొంతమంది యువకులు మంచి వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళని మనం ఒక టీమ్గా చేసుకుందాం, పిల్లల కోసం కొన్ని నేర్పుదాం, చదువు నేర్పుదాం, మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం వీళ్ళ దగ్గర.
హుహు. హ్మ్. హ్మ్.
అక్కడ ఎన్నో ఔషధాల, అంత ఔషధమే అక్కడ.
హ్మ్.
నేపాల్ అంతా ఔషధాలతో కూడిన అడవులు.
హుహు.
ప్రతి రాయిలోనూ శివుడు కనిపిస్తాడు, ప్రతి సాలగ్రామంలోనూ విష్ణువు కనిపిస్తాడు.
హ్మ్. హుహు.
మరి ఎన్నో విశేషాలు అక్కడ చెప్పుకుంటూ పోతే అసలు మనకి ఎంతో సమయం జరుగుతుంది. సో నాకు కూడా అక్కడ వాతావరణం నాకు సూట్ అవటము, ఎందుకంటే అసలు మనకు అసలు ఇక్కడ చలి తెలియదు, అక్కడ వాళ్ళకి వేడి తెలియదు.
హ్మ్. హ్మ్. హుహు.
కానీ అక్కడ మనం ఇప్పుడు ఎలాగైతే మనం ఏసీ రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటున్నామో అలాగా ఆ ఫీలింగ్ వస్తుంది అక్కడ.
హ్మ్. హుహు.
అసలు మీకు అలసట తెలీదు,
హుహు.
చెమట పట్టదు. మీరు ఎంత పెద్ద కొండ ఎక్కినా ఒక్క నిమిషం పాటు నుంచుంటే అక్కడున్న జీరో పొల్యూషన్ మెడికేటెడ్ ఎయిర్కి
ఔషధ మొక్కల వల్ల.
మీరు 2-3 నిమిషాల్లోనే మళ్ళీ ఫ్రెష్ అయిపోతారు, రిఫ్రెష్మెంట్స్ అయిపోతారు.
హ్మ్. హుహు.
అక్కడ బిల్కుల్ zero pollution, no air pollution, no water pollution.
హ్మ్. హుహు.
వర్షం పడినప్పుడు మేము వాటర్ వాళ్ళు రిజర్వ్ చేసుకుంటారు, అదే సంవత్సరం అంతా తాగుతారు.
హ్మ్.
3 నెలలు అట్లీస్ట్ వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
3-4 నెలలు ఎప్పటికప్పుడు గట్టిగా వర్షం పడుతుంది, అప్పుడు వాళ్ళు ఈ వాటర్ హార్వెస్టింగ్ టైప్లో రిజర్వ్ చేసుకుంటారు, స్టోర్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిటీస్లో కూడా ఆ వాటర్ హార్వెస్టింగ్ చాలా గట్టిగా జరుగుతున్నది. సో అక్కడ మరి ఎంతో ఫ్రెష్గా ఉంటుంది.
ఓకే.
సో అలాగా స్లోగా అక్కడ ముందుకు వెళ్ళటం, వాళ్ళు కొంచెం స్థలాలు ఇవ్వటం, ఒక ఆశ్రమంలో తయారవటం, ఒక గుడి కట్టడం, శివాలయం కట్టడం.
హుహు.
దాని తర్వాత కొన్ని ఫారినర్స్, మన ఫారిన్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు 67 కంట్రీస్ తిరిగాను, కొంతమంది రావటం కూడా మొదలయ్యింది.
హ్మ్. హ్మ్.
చూస్తారు.
మీరు బ్రహ్మచర్యంలో ఇంత సన్యాస ధర్మంలో ఉన్నారు గదా! అసలకి బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం అది ఎలా సాధించాలి? ఈ కాలం వాళ్ళకి అది ఎంతవరకు అవసరం?
బ్రహ్మచర్యం అనేది ఎప్పుడూ అవసరమే.
హ్మ్.
మీరు ఏ పని సాధించాలన్నా బ్రహ్మచర్యంతోనే సాధిస్తారు.
హ్మ్.
సరే, అది రాముడు కానీ, కృష్ణుడు కానీ, గాంధీ గారు కానీ, ఓషో కానీ, ఇంకెవరైనా గొప్పవాళ్ళు, మన పత్రి గారు కానీ, వీళ్ళంతా బ్రహ్మచర్యంలో వచ్చిన వాళ్ళే.
హుహు. హ్మ్. హ్మ్.
వివాహం చేసుకోవడం అది వేరే పని, అదొక సామాజిక కర్తవ్యం అది.
హ్మ్. హ్మ్.
కానీ ఏ కార్యక్రమం జరగాలన్నా బ్రహ్మచర్యంలోనే ఉండాలి.
హ్మ్.
ఇక్కడ ఈ బ్రహ్మచర్యం అనే సాధ్యమైనది ఇంద్రియ నిగ్రహం వల్లనే.
హ్మ్.
ఇంద్రియ నిగ్రహం ఉండాల్సిందే.
హ్మ్.
జితేంద్రియుడే రాజు అవుతాడు.
హుహు.
మరి జితేంద్రియ దర్శనం చేసేవాడే గురువు అవుతాడు.
ఓకే.
దానిలో ఉండి నువ్వు ఏ విధంగా నీ సామాజిక, రాజకీయ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయగలవో వాడే అలా నిర్దేశించేవాడే రాజగురువు అవుతాడు.
హుహు.
సరే,
అంటే జితేంద్రియుడు రాజవుతాడు. జితేంద్రియత్వాన్ని దర్శించేవాడు గురువు అవుతాడు. దాన్ని నిర్దేశించేవాడు రాజగురువు అవుతాడు.
రాజగురు. అదే విశిష్టత మన ఆచార్య చాణక్యుడు. ఆయన చెప్పగలడు.
ఆచార్య. హ్మ్.
50,000 మంది శిష్యులతోటి ఒక మగధ రాజ్యాన్ని
హ్మ్. హ్మ్.
ధనానందుడు లాంటి రాజును జయించడం అంటే మామూలు మాటలు కాదు.
హుహు. హుహు.
సో ఆయన నిర్దేశించగలడు, రే ఇలా చేస్తే ఇలా అవుతాము.
హుహు.
సో ఇక ఈ ఇంద్రియ నిగ్రహణ ఎలా వస్తుంది, మీరు జితేంద్రియులు ఎలా అవుతారు, దానికి ఎన్నో రకాలైనటువంటి సాధనాలు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఒక మంచి మీరు వినే ఉంటారు భ్రమరి అని, అది భ్రమరి ప్రాణాయామం.
హ్మ్. భ్రమరీ ప్రాణాయామం. హ్మ్.
అది దాంట్లో మన పిట్యూటరీ గ్లాండ్ నుంచి, ఏదో మాస్టర్ గ్లాండ్ అంటామే మన సెంట్రల్ నర్వస్ సిస్టంలో, అక్కడ 5 ప్లేసులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 5 ఇంద్రియాల్ని కంట్రోల్ చేసే ఒక మహత్తరమైన ఇది పతంజలి అష్టాంగ యోగంలో కూడా చెప్పబడింది.
హ్మ్.
ఇంకా చాలామంది చాలా రకాలుగా చెప్పారు. కానీ నాకు తెలిసిన భ్రమరి ఏది, నేను హిమాలయంలో నేర్చుకున్నది, చాలా గొప్ప గొప్ప వాళ్ళు కూడా సైలెంట్గా చేస్తారు, అందరికీ చెప్పరు ఇది.
హ్మ్. ఆహా!
సో ఇవాళ నా భాగ్యంగా భావిస్తున్నాను.
అదొకసారి చెప్పగలరా? అసలకెలా ఆ సీక్రెట్?
చెప్తేనే బాగుంటుంది, తప్పకుండా చెప్దాం.
ఆ! ఆ!
అది ఎలా ఉంటుందంటే, మన ఇప్పుడు జనరల్గా ఏదేదో చేస్తారు.
హ్మ్.
ఇది ఎలాగంటే 5 ఇంద్రియాలని నిగ్రహించడానికి, ఒకటి చెవు, వినికిడి కంట్రోల్, ఇంకోటేమో మన కన్నుల యొక్క నెర్వ్స్, ఇంకోటేమో మన ఆజ్ఞాచక్రం, ఇంకోటేమో ఈ ముక్కు రంధ్రాల యొక్క అక్కడి నుంచి ఒక నరువు వెళ్తూ ఉంటుంది.
ఆ! ఆ! కనుబొమ్మ పక్కన. ఆ! హ్మ్. ఆ!
ఈ కంటి అది కన్నులా కనిపిస్తుంది కానీ యాక్చువల్గా ముక్కు లోపలన్నమాట అది.
ఆహా!
తర్వాత ఇంకోటి మన ముక్కు కింద పంటి పైన మన కెనైన్ ఉందే, పొడుగ్గా ఉన్న కొంచెం కెనైన్, దానిపైన.
ఆ! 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 ఆ!
అలాగే ఇటుపక్కన కూడా చెవు, కన్ను, ఆజ్ఞాచక్రం, ముక్కు,
ఆ! ముక్కు. ఆ! ఆకం ముక్కు. ఆ!
ఆ పన్ను పైన, ఈ 5 పెట్టి మన ధ్యానం చేస్తున్నట్టుగా ఓం అనుకుంటూ నోరు మూసుకుని, కళ్ళు మూసుకుని, ఈ చెవు కూడా మూసి స్లోగా వాటిని కదుపుతూ వేళ్ళని యాక్టివేట్ చేస్తూ లోపల నుంచే మనం ఒక నాదం చేయాలి.
హుహు. హ్మ్. హ్మ్ అంటా ఉండ. హ్మ్.
అలాగా 30 సెకండ్లో, ఒక నిమిషము, కొంచెం పెంచుకుని మీరు పెరగచ్చు.
హుహు. హుహు.
అలా అలా అంటున్నప్పుడు చేస్తున్నప్పుడు మనకు మనమే భ్రమణం వైపే మనం పయనిస్తున్నామా?
హ్మ్.
ఎలాగైతే పత్రి గారు చేస్తున్న ఫ్లూట్ సాధనప్పుడు మనం విశ్వంలో తిరుగుతున్నట్టుగా ఎలాగైతే ఫీలింగ్ వస్తుందో, ఇది మనకి మనకే భ్రమరం అయిపోయి తిరుగుతున్నాము.
హ్మ్.
ఈ 5 ఇంద్రియాలని కంట్రోల్ చేస్తే, అంటే మన స్వాద శక్తిని, మన అనవసరమైన రుచులు ఈ అడగకుండా మనం దీన్ని కంట్రోల్ చేస్తున్నాం.
హుహు.
ముక్కు కూడా
ఏ అంటే ఆ వాసనలు కంట్రోలు, ఇక్కడ చూపు, అలాగే జ్ఞానం, ఆజ్ఞ,
కంట్రోలు, ఇంకోటి పిట్యూటరీ గ్లాండ్ని యాక్టివేట్ చేయడం, ప్లస్ చెవులు.
ఆధ్యాత్మిక శక్తి, చెవులు వినకుండా. ఆ!
సో వీటన్నిటిని మీరు యాక్టివేట్ చేస్తున్నారు.
ఆ!
ఇలా చేయటం వల్ల ఇంద్రియ నిగ్రహం, 5 ఇంద్రియాలు చక్కగా ఉంటాయి, ప్లస్ మీ ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. దాని తర్వాత అసలు బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహంలో బ్రహ్మచర్యం ఎలా వస్తుంది
హ్మ్.
మనకంతా తెలిసినదే.
హ్మ్.
గురువులందరూ చెప్పారు, సోహం అహం బ్రహ్మస్మి తత్వమసి ఆయన ఆత్మానం బ్రహ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను బ్రహ్మనే, నీవు బ్రహ్మవే, మహావాక్యాలు.
మహావాక్యాలు, వేద మహావాక్యాలు. హ్మ్.
అప్పుడు ఆ స్థితిలో మనం ఉన్నప్పుడు, మరి గురువుల దేవలన పెద్దల దేవలన నేను చిన్నప్పటి నుంచి అదే స్థితిలో ఉన్నానేమో.
హ్మ్. హ్మ్.
మనకి ఎప్పుడైతే మనం అనిపిస్తుందో మన ఆత్మ పరమాత్మ ఒకటే, మన ఎదురుగుండా ఉన్న ప్రాణులు కూడా వాటితోనే తయారైనవి అనుకున్నప్పుడు
హ్మ్. అంతా బ్రహ్మమే అంటే ఆటోమేటిక్‌గా బ్రహ్మంతోనే కన్వర్ట్ చేస్తారు.
ఆటోమేటిక్గా మీకు ఆ బ్రహ్మత్వం తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
అందరిలోనూ ఏదో గొప్ప విశేషం ఉంది.
హ్మ్.
ఇంకా అక్కడ మీరు లింగభేదం కనపడదు.
హుహు.
స్త్రీలింగము పురుషలింగము అని తేడా మీకు కనిపించదు.
హుహు.
ఆటోమేటిక్గా మీరు బ్రహ్మచర్యంలోకి వస్తారు. అంటే మీరు ఆ బ్రహ్మతత్వంతో జీవిస్తున్నారు కాబట్టి అది బ్రహ్మచర్యం.
హుహు. హుహు.
మీకు ఇంకా లింగభేదం తెలియకూడదు, ఎందుకంటే ఇంద్రియ నిగ్రహాలు ఉన్నాయి కాబట్టి.
హుహు. హుహు.
అంటే మీకు ఆ లింగభేదం తెలుస్తోంది, మీరు దాంట్ వైపున అట్రాక్ట్ అవుతున్నారు అంటే ఇక్కడ ఏదో మన సాధనలో ఏదో ఉన్నది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అది గురువుతో చక్కగా మాట్లాడుకోవాలి.
హుహు.
గురువు మనకి ఆ నిర్దేశం ఇవ్వగలరు.
హుహు.
ఎక్కడ మనం చేయాలి, ఎలాంటి సాధన చేయాలి, ఇంద్రియ నిగ్రహం వచ్చిన తర్వాత బ్రహ్మచర్యం ఎలా నడుస్తుంది, అది మనం చాలా డిస్టర్బ్ చేస్తుంది.
హుహు.
ఇన్ కేస్ ఎవరన్నా బ్రహ్మచర్యంలో లేరు, ఉండలేము అనుకుంటే గురువు యొక్క ఆజ్ఞ ద్వారా గురువుకు అర్థమైపోతుంది.
హుహు.
అసలు గురువే చెప్తాడు, అయ్యా నువ్వు గృహస్థు బాబు. గురువే డిసైడ్ చేస్తారు ఎవరితో మీకు వివాహం కావాలి.
హుహు.
గురువుడు చెప్తాడు ఎప్పుడు మీరు సంతానోత్పత్తికి వెళ్ళాలి.
ఆహ్,
అది అయిన తర్వాత మళ్ళీ మీరు బ్రహ్మచర్యంలోనే ఉండాలి, అది గురువు చెప్తారు.
హుహు. హుహు. వానప్రస్థం అంటారు.
అని బ్రహ్మచర్యం చేస్తూ కూడా గృహస్థ ధర్మం వదలక్కర్లేదు.
హుహు.
కానీ మీరు ఎప్పుడైతే ఇక మీ పత్ని యొక్క ఎలాగైతే సన్యాసానికి మాత నిర్ణయం కావాలో, గృహస్థికి వానప్రస్థానికి కానీ సన్యాసానికి కానీ భార్య యొక్క పర్మిషన్ అవసరం.
హ్మ్. హ్మ్.
సో ఆవిడ ఎప్పుడైతే పర్మిషన్ ఇస్తుందో మీరు వానప్రస్థం తీసుకోవచ్చు. ఒక్కోసారి పత్ని కూడా మీతో పాటు వానప్రస్థం తీసుకోవచ్చు.
హుహు. మనకి ప్రాణశక్తి అనేది ఆధ్యాత్మిక సాధన వల్ల వస్తుంది కదా!
అవునండి,
ఈ ప్రాణశక్తిని ఎలా పెరుగుతుంది? అంటే ఏ మార్గాల వల్ల? కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ సాధనలంటారు.
అవును
హిమాలయాల్లో ఇంకా వేరు వేరు సాధనలున్నాయంటారు.
అవును.
కానీ అది ఎలా? అంటే ధ్యాన సాధన.
చాలా సింపుల్ అండి.
ఆ!
మనం యాక్చువల్గా ప్రాణశక్తి అనేది ఇది ఒక జెనెటికల్ DNA.
హ్మ్. హుహు.
అది మీరు ఎవరు ఏం చెప్పినా సరే ఇది మీరు నోట్ చేసుకోండి.
హ్మ్.
అది మీకు జన్మతా కొంచెం ప్రాణశక్తి రావాలి, By birth.
By birth. హ్మ్.
అది అందుకనే మన పెద్దలు అంటారే, 7 తరాలు ఇటు చూడాలి, 7 తరాలు అటు చూడాలని.
హుహు.
ఇప్పుడు అది నాకు తెలిసి నాకు కొన్ని డౌట్స్ క్లియర్ చేసుకున్నప్పుడు మా ఇంట్లో 31 జనరేషన్స్ నుంచి ఉన్న ఒక వంశవృక్షం ఉంది.
హుహు.
అది అడుగుతున్నప్పుడు మా తాతయ్య గారు ఎన్నెన్నో విషయాలు చెప్పారు.
హుహు.
సో అలాగా మనకి చాలా ప్రాణశక్తి, మంచి ఆరోగ్యం, మంచి శరీరం, దీంతో పాటుగా మన మంచి జన్మ యొక్క ఇంకో తార్కాణం మీలాంటి కొంతమంది అధ్యయనం చేసే జ్యోతిష్యులు చెప్తారు.
హుహు. హ్మ్.
గ్రహబలం కూడా తోడవుతుంది.
హ్మ్.
ఆ గ్రహబలం వల్ల కూడా ప్రాణశక్తి ఉంటుంది.
హుహు.
సో జన్మతః మంచి గ్రహబలం, మంచి ప్రాణశక్తి మనకు దొరుకుతుంది.
హ్మ్.
దాన్ని మనం రకరకాల వ్యసనాలతో కానీ, రకరకాల
హ్మ్.
ఇంద్రియ నిగ్రహం లేకుండా జీవించడం వలన కానీ మనం అది పోగొట్టుకుంటాం యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అందుకని ప్రతి పుట్టిన పిల్లవాడు దేవుడే అని ఎందుకు అంటామంటే మనం
సంపూర్ణ ప్రాణశక్తితో ఉంటాడు కాబట్టి.
ఉంటాడు.
హ్మ్.
అందుకని నేర్చుకోవడం కూడా తొందరగా జరుగుతుంది.
హ్మ్.
తన పిల్లల సంకల్పం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది,
హ్మ్. 7 సంవత్సరాల వరకు కూడా మానసికం అనేది లేకుండా ఓన్లీ ఆత్మ పదార్థంతోనే కనెక్ట్ అయి ఉంటాడు.
ఉంటాడు. అది మనం కంటిన్యూ చేసుకోవాలి.
హుహు.
మా గురువులు మాకు ఆశీర్వాదం చెప్పారు. నేను ఇప్పుడు కూడా 10 సంవత్సరాల పిల్లవాళ్ళకే కొన్ని కొన్ని సందేహాలు వాళ్ళని అడుగుతానంట, హఠం కూడా చేస్తానంట.
హ్మ్. హుహు.
అలా గురువులు చెప్తారు. సో మనలో ఉన్నటువంటి పిల్లవాడు మనం దూరం కాకుండా చూసుకోవాలి.
Inner child. Inner child.
Inner child అదే ప్రాణశక్తి.
హుహు. హుహు.
అది ఎలా పెరుగుతుంది ఇక మనకు తెలిసిన విషయమే.
హ్మ్.
చక్కటి గురు నిర్దేశంతో ధ్యానం చేయటం, ఆహార నియమాలు పాటిస్తూ, మెయిన్గా శాకాహారం ఇది చేస్తూ, చక్కటి పానీయాలు తీసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ వెళ్తుంటే మన ప్రాణశక్తి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రాణశక్తితో వచ్చే తేజస్సునే ఈ రోజుల్లో మన బోటి వాళ్ళు ఆరా అంటున్నాం.
హ్మ్.
ఆరా, తేజస్సు అది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. తేజస్సు. హ్మ్. ఆ!
అది మన కంటికి కనపడకపోవచ్చు, కానీ దాన్ని కూడా చూసే కొన్ని రేడియోమీటర్స్, కొన్ని ఆరా మీటర్సు,
హుహు. కెలియన్ కెలియన్ ఫోటోగ్రఫీ. హ్మ్.
సో అలా కొత్త కొత్తవి వచ్చినాయి.
హ్మ్.
ఒకసారి బెంగళూరులో అశ్వమేధ యజ్ఞం జరిగినప్పుడు ఒక ఆయన నా ఆరా టెస్ట్ చేశాడు. 164 ఫీట్ అంట.
హుహు.
దాని రిపోర్ట్ కూడా ఇచ్చాడు.
హుహు.
వాళ్ళు మా లాంటి బాలబ్రహ్మచారుల్ని, సన్యాసుల్ని వాళ్ళు టెస్టింగ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు నా సెలవు కూడా తీసుకున్నారు, నా బ్లడ్ కూడా తీసుకున్నారు.
హుహు. హుహు.
అలా వాళ్ళ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారు.
ఓహ్!
అంటే వాళ్ళు అదొక రీసెర్చ్ అనమాట.
హుహు.
ఇప్పుడు ఎవ్రీథింగ్ is science.
హుహు.
దాన్ని ఆల్రెడీ మన వాళ్ళు పతంజలి రాశారు, ఇంకా సుశ్రుత రాశాడు, చరక సంహితలో రాశారు, ఆయుర్వేదంలో రాశారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇలాగా ఎన్నో రకాలుగా మనం చేసుకుంటూ ప్రాణశక్తి పెంచుకుంటూ మన తేజస్సుని పెంచుకుంటూ వెళ్ళచ్చు.
హుహు. అంటే మీరు ఎన్నో శివానంద ఆశ్రమం ఎన్నో చూశానన్నారు. ఎన్నో ఆశ్రమాల్లో ఎన్నో పద్ధతులు, ధ్యానం అంటే చాలా ఉండాలి, అట్లా ఉండాలి, ఇలా పవిత్రంగా ఉండాలి, ఇలా స్నానం చేసి చేయాలి, లేకపోతే
ఎన్నో చోట్ల ఏం చేస్తారంటే అనుష్ఠానం ఉన్న పేరుతో కానీ వాళ్ళ వాళ్ళ ప్రమోషన్స్ పేరుతో కానీ భయపెట్టేస్తారు.
హ్మ్.
సన్యాసం అంటే ఇలా ఉండాలి, ఏమీ తినకూడదు, ఓ ఉపవాసాలు చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అయ్యేం కాదు.
హుహు.
మీ బండి నడవాలంటే ఎలాగైతే ఫ్యూయల్ వేయాలో, ఈ మన శరీరం అనే సాధన, శరీర మాధ్యమం కూడా ధర్మ సాధనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ప్రాణశక్తిని పెంచుకుంటూ వెజిటేరియన్ తింటూ, శాకాహారం తింటూ, మంచి ఆహారం తింటూ,
హ్మ్.
ఫ్రెష్ ఆహారం తింటూ ధ్యానం చేస్తూ వెళ్తే మీకు మీ ఆత్మ, మీ పరమాత్మే మీ గురువుగా అయ్యి ఆ దేవుడే గురువు రూపంలో వస్తాడు.
హ్మ్. హుహు.
అందుకనే సిక్కులు అంటారే గురుద్వారా అని.
హ్మ్.
సో ఎప్పుడైతే మనం ఆ ధ్యాసలో ఉన్నామో గురువే దేవుడే ఆయనే చెప్తాడు, మన ఇద్దరం ఒకటే నాన్న, నువ్వు ఏదో ప్రాణిగానో ఏదో జంతువుగానో ఇదిగా తయారవకుండా నువ్వు మంచి మనిషిగా తయారై నువ్వే దేవతవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగే ఇక ఎప్పుడైతే మనం అహం బ్రహ్మస్మి స్టేజ్కి వచ్చేసామో మనకే తెలుస్తూ ఉంటుంది మనం డెఫినెట్గా మన ముక్తి సిర్ఫ్ ముక్తే కాదు, మనది మోక్షం వైపు వెళ్తున్నాం.
హ్మ్. హ్మ్.
స్లోగా వెళ్ళి ఆ పరమాత్ముడి యొక్క పని మనం చేయబోతున్నాం.
హుహు.
ఎక్కడో సూర్యుడు అవుతాం, ఎక్కడో చంద్రుడు అవుతాం.
హ్మ్.
అలాగా
అంటే ప్యారలల్ డైమెన్షన్‌లో.
పేల డైమెన్షన్లో వెళ్ళి మనం ఈ విశ్వం యొక్క పని అంటే ఇక అయోని జన్మ, మన యోని జన్మల నుంచి బయటకు వచ్చేసి ఇక పరమాత్మ నిర్దేశంతో ఎక్కడో ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం అది విన్నాం కూడా కదా, ఇంద్రుడు మారతాడు, అదో పదవులు, బ్రహ్మ మారతాడు, విష్ణువు మారతాడు, శివుడు మారతాడు.
హ్మ్. హ్మ్.
ఒకరోజు మనమే శివుడు అవుదాం.
హ్మ్.
మరి ఆ సాధన అలా వెళ్ళాలి.
హుహు. అయితే మీరు రీసెంట్‌గా కుంభమేళా నుంచి వచ్చారు కదా!
అవునండి.
అలా కుంభమేళా ఎందుకు జరుపుతారు? ఆ కుంభమేళా విశిష్టత గురించి చెప్పగలరా?
ఎలాగైతే మన దక్షిణ భారతంలో పుష్కరాలు అంటామో 12 సంవత్సరాలకు ఒకసారి, అలాగే నార్త్ ఇండియాలో కుంభమేళ అంటారు.
హ్మ్. హ్మ్. అంటే పుష్కరానికి ఇంకొక పేరేనా?
అంతే.
ఆహా!
వాళ్ళ పుష్కరం అంటే తెలీదు, మనం ఇక్కడ కుంభమేళ అంటే ఎక్కువ వాడుకలో ఉండదు, పుష్కరాలే అంటారు ఇక్కడ.
ఆహా! ఆహా! ఆహా!
అదే పుష్కరాన్ని అక్కడ కుంభమేళ అంటారు.
ఆహా!
ఈ కుంభమేళ ఎందుకంటే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి గురువులు వాళ్ళ శిష్యులు, రకరకాల సాంప్రదాయాలు వాళ్ళు, రకరకాల అఖాడాలు వాళ్ళు, రకరకాల పద్ధతులు వాళ్ళు వచ్చి వాళ్ళ శిష్యుల యొక్క ప్రదర్శన, వారి యొక్క విద్యా ప్రదర్శన చేస్తూ ఉండటం, ప్రజలకి ప్రోత్సహించడం, అయ్యి మీరు కూడా సాధకులు కండి అని చెప్తూ, ఇంకా చాలామంది రాజులు వీళ్ళకి సేవలు చేసేవాళ్ళు.
హ్మ్. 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 హుహు.
రాజులు, రాజకుమారులు, సాధ్వీలు కూడా వచ్చేవాళ్ళు.
హ్మ్.
సో వాళ్ళ నుంచి కొంతమంది ఇన్స్పిరేషన్ అయ్యేవాళ్ళు.
ఇన్‌స్పిరేషన్ అయ్యేవారు. హుహు.
ఎంతోమంది పుష్కరాలకు వచ్చి, కుంభమేళాలకు వచ్చి ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళలేదు.
హ్మ్.
వానప్రస్థం తీసుకున్నాం, లేకపోతే ఎవరో గురువు వాళ్ళని గమనించడము, ఎవరో చక్కగా స్నానం చేసి ధ్యానం చేస్తున్నాడండి, ఏదో గురువు దూరం నుంచి చూస్తున్నాడు, అయ్యే ఈయన దగ్గర తేజస్సు ఉంది, చక్కటి పద్ధతి పాలిస్తున్నాడే అని చెప్పి పిలిచి మాట్లాడి అతని యొక్క ఇష్టాన్ని బట్టి తీసుకెళ్ళటం.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. ఇంగ వాళ్ళని ఇంగ అట్లా తీసుకెళ్ళిపోయారు. హుహు. ఓహ్!
తల్లి ఉంటే తల్లి పర్మిషన్ తీసుకోవటం, అమ్మ నీ కొడుకు మరి చక్కటి సాధనలో ఉన్నాడు, నీ పర్మిషన్ ఇస్తే మేము తీసుకెళ్తాం.
ఆహా!
వాళ్ళు అలా ఎవరన్నా అడిగితే ఇవ్వడానికి ఎంతో ఆనందపడతారు. ఇప్పుడు కూడా నార్త్ ఇండియాలో వాళ్ళ సంతానంలో ఒక సంతానాన్ని
హ్మ్.
ఆశ్రమాలకి దానం చేస్తారు.
హ్మ్.
అలాగా ఇప్పటికీ బ్రజ ప్రాంతం ఎక్కడైతే కృష్ణుడు మథుర, బృందావనం, బర్సానా ఏరియాల్లో ఇప్పుడు కూడా చాలామంది కొంత వాళ్ళ 2-3 ఎకరాలతో పాటుగా వాళ్ళ ఒక సంతానాన్ని, ఒక అబ్బాయిని ఆశ్రమానికి ఇచ్చేస్తారు.
హుహు. హ్మ్. హుహు. హుహు. ఇప్పటికి గూడా.
ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఆహా!
అలాగా సిక్కుల్లో కూడా వాళ్ళు మన సంతానంలో ఒకడు పెద్ద కానీ, ఒకడు పెద్ద అయితే మంచిది, అందరికన్నా పెద్దోడు సర్దార్జీ అవుతాడు.
ఆ! ఆహా!
అందరూ తలపాగా కట్టుకోరు, అందరూ అమృతాన్ని సేవించరు, అందరూ కిర్పానం వేసుకోరు, ఒకడు వేసుకుంటాడు తప్పకుండా.
ఆహా! ఆ! ఆహా!
ఇంకా కావాలంటే అందరూ కూడా వెళ్ళొచ్చు, కానీ ఒకడు మటుకు తప్పకుండా ఆ ధర్మంలోకి వెళ్ళాలి.
ఆహా! అలాగే.
అలాగా ఈ బ్రజ ప్రాంతము, అయోధ్య ప్రాంతం, అవధ్ అంటారే ఆ ప్రాంతము, జనక్పురి, నేపాల్లో ఉన్న జనక్పురి సీతామాత యొక్క స్థానం.
ఆహా! హ్మ్.
ఇక్కడంతా ఇప్పుడు కూడా మరి దక్షిణ భారతం ఇప్పుడు అది పోయింది.
హుహు.
ఇప్పుడు సంతానం తగ్గిపోయింది, మరి చదువుల మీద ఇక డెవలప్మెంట్ రావడంతో ఆ సాంప్రదాయం మన దక్షిణ భారతంలో మొత్తం తగ్గిపోయింది.
డెవలప్‌మెంట్ మీద. హ్మ్.
ఇక్కడ అన్నక్షేత్రం కూడా ఇప్పుడు లేదు.
హ్మ్.
ఓన్లీ కొన్ని కొన్ని పెద్ద గుళ్ళు, తిరుపతి, ఇంకా కొన్ని కొన్ని శ్రీశైలం, అలాంటి చోట్లే మాత్రమే మీకు అన్నక్షేత్రాలు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఒకప్పుడు ఇప్పటికీ నార్త్ ఇండియాలో చాలా అన్నక్షేత్రాలు ఉన్నాయి.
హుహు.
అక్కడ వీళ్ళంతా సేవకులు చేస్తూ ఉంటారు. వీళ్ళల్లో ఒకళ్ళు ఉత్తరాధికారి అవుతారు గురువుకి.
హుహు.
ఎవరైతే వదిలి వెళ్ళిపోయారో ఈ మిగతా అంతా గురుబాయిలు అవుతారు.
హుహు.
అలాగా ఇప్పటికీ అక్కడ అది ఉంది. ఈ కుంభమేళ ఎందుకు చేస్తారంటే ఈ గురువులు సెలెక్ట్ చేసుకోవడం ఉంటుంది. కొంతమంది రాజులు కూడా ఎవరికైతే రాజగురువులు లేరో కొంతమంది గురువుల్ని వేడుకుంటారు, అయ్యా మీరు మా రాజగురువుగా కండి.
హ్మ్. హుహు.
అలాగే రాజులు సెలెక్ట్ చేసుకునేవాళ్ళు.
హుహు.
కొంతమంది రాజులు మాకు మంచి సేనాపతి కావాలి, మంచి మంత్రి కావాలి, ఈ విద్యలను చూసి వాళ్ళని ఎన్నుకునేవాళ్ళు
హుహు. హుహు. కుంభమేళాలు.
కుంభమేళాలు.
హ్మ్.
అసలు అది పుష్కరాలు కూడా ఒకప్పుడు అయ్యే జరిగేవి.
హుహు.
గౌతమి తటంలోనూ, కృష్ణానదిలోనూ, ఈ పెన్నా నది కానీ, కావేరి కానీ, ఇప్పుడు కూడా తమిళనాడు కర్ణాటక బార్డర్లో శంకరమఠం ఉంది.
హ్మ్.
అక్కడ కావేరీకి పుష్కరాలు జరుగుతాయి.
హ్మ్.
అప్పుడు వీళ్ళు 3-4 నెలలు అక్కడ ఉండి, జయేంద్ర సరస్వతి గారు ఇంతకుముందు వెళ్ళేవారు.
హ్మ్.
ఆయనతో పాటు నేను కూడా ఒకసారి చాతుర్మాస చేశాను, 4 నెలలు ఉన్నాను.
హ్మ్. హుహు.
ఇప్పుడు విజయేంద్ర సరస్వతి, సో వీరితో కూడా, వీరి దగ్గర నుంచి కూడా నాకు మెసేజ్ వచ్చింది, ఈ సంవత్సరం చాతుర్మాసం శంకరమఠంలో మీరు ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
సో అలాగా అక్కడేం జరుగుద్దంటే వచ్చే సాధకుల నుంచి వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
హ్మ్.
వచ్చే రాజులు కూడా, అయ్యా మీలో ఉన్న శిష్యులు ఎవరైతే మాకు మంత్రులు కాగలరు, ఎవరైతే మా సేనాపతులు కాగలరు, ఎందుకంటే కొంతమంది ఆశ్రమంలో ఉన్నవాళ్ళు అందరూ చదువు మీదే ఉండరు.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
కొంతమంది మంచి గోపాలకులు ఉంటారు, రక్షణలో ఉంటారు.
హ్మ్.
అందరూ వేదాలే చదవరు.
హ్మ్.
ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ పండితులు కారు, అందరూ వేద పండితులు కారు.
హుహు. హుహు.
కొంతమంది అవుతారు, కొంతమంది మంచి సేవకులు అవుతారు, కొంతమంది రక్షణ కూడా ఉంటుంది.
హ్మ్.
సో ఆశ్రమం ఉందంటే ఇంక అక్కడ అన్ని రకాల మన చతుర్విధమైనటువంటి పాలన జరుగుతూ ఉంటుంది అక్కడ.
టోటల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది.
అద్భుతమైన అడ్మినిస్ట్రేషన్.
హ్మ్.
సో అక్కడి నుంచి రాజులు సెలెక్ట్ గురువులను అడుగుతారు, మీరు మాకు ఒక సేనాపతిని ఇవ్వండి, ఒక మంత్రిని ఇవ్వండి.
హ్మ్.
కొంతమంది అయితే రాజులు మీకు తెలిసిన ఒక క్షత్రియ పుత్రుణ్ణి మాకు ఉత్తరాధికారిగా ఇవ్వండి.
హుహు.
అలా ఎంతోమంది యువకులు వాళ్ళ వాళ్ళ కొంతమంది రాజులు పిల్లలు లేని వాళ్ళు, మగపిల్లలు లేని వాళ్ళు రాజులు యువరాజులను తీసుకువెళ్ళారు.
హుహు.
తర్వాత పెళ్ళిళ్ళు చేసి రాణుల్ని రాజులయ్యారు.
Thank you Swamiji. అమూల్యమైనటువంటి సమాచారాన్ని మాకు అందించారు. ఈ పిఎంసి.
మీకు కూడా చాలా ధన్యవాదం, మీ ప్రేక్షకులకి ధన్యవాదం.